అందరికీ కూడాను నమస్కారం. జగద్గురు పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల అమ్మకి నమస్కారాలు. మొట్టమొదట ఇప్పుడు ఇవాళ మాత్రం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంత పక్కన కూర్చోగలుగుతున్నానంటే ఆ స్వామి దయ అసలు ఎంత ఉందా, దత్తుని దయ నా మీద అనిపిస్తుంది నాకు. సత్ సదానంద యోగి గిరి సదానందగిరి గారికి నమస్కారాలండి. తర్వాత మాకు పాత పరిచయమైనటువంటి వెలగపూడి లక్ష్మణరావు గారికి నమస్కారాలు. ఇంత భారీగా ప్రతి నెల కూడాను ఈ విధంగా కార్యక్రమం జరుపుతున్నటువంటి శ్రీనివాస్ సార్ గారికి నమస్కారాలు. అంటే ఆయన ఈ మధ్య సప్త సప్తాహాలు ఎలా చేస్తున్నారో ఏంటో మరి, ఆయనకు అంత ఓపిక ఆ భగవంతుడే ఇస్తున్నట్టు అనిపిస్తుంది. ఎక్కడెక్కడ ఊళ్ళల్లో ఒకే రోజు ఏడు చోట్ల చాలా కాలం నుంచి చేస్తున్నారు సప్త సప్తాహాలు. తర్వాత వాళ్ళ సతీమణి మాధవి ఎక్కడుంది, రాలేదా మాధవి గారికి. తర్వాత పార్వతి మేడం అసలు ఇక్కడికి వచ్చిందే ఇలాంటి కార్యక్రమం కోసమే. దత్తుడు లాక్కొని వచ్చాడు ఆమె ఊళ్ళో నుంచి. ఇక్కడ ఇల్లు కూడా ఆయన కొనిపెట్టారు. కొనిపెట్టించి చక్కగా ఈ సేవ చేసుకునే అవకాశాన్ని ఇచ్చారు. తర్వాత ఇక్కడ అన్నపూర్ణాదేవి లాగా ఇక్కడ ఏం తగ్గినా వచ్చిన వాళ్ళందరికీ ముందు పెడుతుంది, ఎక్కువ మంది అయితే పంపిస్తూ ఉంటది. పల్లెటూళ్ళలో పుట్టాను. ఆ రోజుల్లో మరి నన్ను చదివించారు మా అమ్మ నాన్న. మరి ఆ రోజుల్లో బయటికి వెళ్ళి జబల్పూర్లో నేను ఎంఎస్సి చేశాను. ఇక్కడ ఇవ్వరు నాకు. సిపిజి నా గ్రూపు బీఎస్సీలో chemistry, physics and geology. Andhra యూనివర్సిటీలో ఇవ్వరు కెమిస్ట్రీ. కెమిస్ట్రీ చదవాలని సంకల్పం మా అమ్మ మా నాన్నకి, నాకున్న తర్వాత సంగతి. అలా చిన్నప్పటి నుంచి ఏమీ తెలియకుండా ఏమీ చేతకాకుండా మరి పెంచారు. అలాగే పెళ్ళి కూడా మా హస్బెండ్ కూడా దేవుళ్ళు లాంటి వాడు.
మాస్టర్కి ఒకసారి గట్టిగా క్లాప్.
పిల్లలు కూడా నాకే బాధ్యత లేకుండా అమెరికాలో డాక్టర్స్ వాళ్ళు అమెరికాలో ఉన్నారు. నాకు ఇంకా బాధ్యత అంటూ ఏమీ లేదండి. ప్రతిరోజు కూడా ఇక్కడ టెన్ ఓ క్లాక్ వస్తాను, త్రీకి వెళ్తాను అనమాట. ఇది కూడా దత్తుడే అన్ని చేయించుకోవటం కానీ ఈ డొనేషన్స్ కానీ అన్నీ కూడా ఆయనే అడిగిస్తారనుకుంటాను, లేకపోతే నాకు ఎలా తెలుస్తుంది అసలు.
యాక్చువల్గా చెప్పాలి అంటే నేను మామూలుగా మీ అందరి ముందు చెప్పటం కాదు, నిజంగా నాకు తెలియదు, ఏమీ తెలియదు. కానీ అన్నీ తానే నడిపిస్తున్నారు ఆ దత్తాత్రేయ స్వామి. ఆయనకి నమస్కారాలండి. ఇక ఈ స్వామి ప్రక్కన కూర్చోవటం అనేది నిజంగా అసలు చెప్పలేనమ్మా. నాకు ఆ స్వామి ఇచ్చినటువంటి, శ్రీనివాస్ సార్ ఇచ్చినటువంటి ఈ పుణ్యం అండి అంతా కూడాను. ఇక ప్రతి అంటే ఇక్కడ విషయాలన్నీ అందరికీ తెలుసు కదా, ఇంకా నేను చెప్పేది ఏముంటుందిలే కానీ ఇక సార్ చెప్తారు అన్నీ కూడా.
Thank you madam, thank you very much. Pramila madam దగ్గర నుంచి ఒక అద్భుతమైన సంస్కారం మనందరం తెలుసుకోవాలి. నాకు కొన్ని సంవత్సరాలుగా మేడం తెలుసు, ఆవిడ నోట్లో నుంచి ఆ దత్తయ్య దత్తయ్య తప్ప ఇంకో మాట రాదు. తను ఎంత చేస్తున్నా నేను చేస్తున్నాను, ఇదంతా నేను, నా ప్రతిభ, ఇదంతా నా గొప్పతనం అని ఆ నోట్లోంచి నేను ఎప్పుడు ఇంతవరకు వినలేదు. ఏదైనా దత్తయ్య ఆయన చేయించుకుంటున్నారు, ఆయన చేస్తున్నారు, అంతా దత్తయ్యనా అంటే అంటారు తప్ప నేను అనేది అక్కడ లేదు. ఎవరైతే ఆ సంస్కారం నేర్చుకుంటారో వాళ్ళకి ఎదగడమే పని అనమాట. ఇంకా వాళ్ళ కిందకి వెళ్ళడం ఉండదు. ఇది అసలైన సంస్కారం. మైక్లో నా పేరు చెప్పలేదు, నేను ఇంత చేశాను, నన్ను పొగడలేదు, ఫ్లయ్యర్లో నా పేర్లు లేవు, ఈ మాటలు కాదు కావాల్సింది. ఆ ఆ సంస్కారం కావాలి. మనం ఎదగాలంటే ప్రతి దగ్గర ఒదగాలి, తగ్గాలి, తగ్గి ఉండాలి. అహంకారం, నేను అనే భావన ఇది లేకుండా ఉండాలంటే ఇదేది నేను చేయడం లేదు. ఆమె దత్తయ్య పేరు చెప్తారు, నేను పత్రిజీ పేరు చెప్తా. నేను ఎంత చేసినా ఇది ఆయన నడిపిస్తున్నారు, ఆయన చేయించుకుంటున్నారు, ఇది ఆయన ఆయన అడుగుజాడలో మనం మనల్ని నడిపిస్తున్నారు, మనం కూడా నడవట్లా, ఆయన నడిపిస్తున్నారు. ఇంతే, ఇదే సంస్కారం మనం నేర్చుకోవాలి మిత్రులారా. మరి ఆ పార్వతమ్మ అన్నపూర్ణమ్మ మాటలు విందాం. సో ఎంత సేవ చేస్తారో, ఇంకా నాకు చెప్పట్లేదు, ఇంకా నా చదువు వండించట్లేదు, మీరు బయట నుంచి క్యాటరింగ్ తెప్పిస్తున్నారు, ఆ మొత్తం నేనే చేస్తానంటారు. లేదు మేడం, మీరు అక్కడ పొయ్యి కాడ ఉండొద్దు, ఇలా ఈ నెలకొక్క రోజు జరిగే ఈ సత్సంగానికి మీరు వచ్చి ఇక్కడ కూర్చోండి అంట. లేదు నేను ఆ పొయ్యి కాడే ఉంటా, అన్ని వండుతా అంటది. అలా వద్దు మేడం, అవన్నీ నేను చూసుకుంటా, మీరు వద్దు, మీరు ఇక్కడ వచ్చి కూర్చోండి అంట. సో ఈ రోజు మాత్రం ఎలాగో నా మాటకి మన్నించి వచ్చి ఇక్కడ కూర్చున్నారు. కూర్చున్నందుకు ఆవిడకి ధన్యవాదాలండి.
ఆవిడ మాటల్లో ఇదంతా చాలా బాగా జరగాలి, బాగా చేయాలి, ఇదంతా ఆవిడ తపన. సో ఆవిడ తపన ఆవిడ మాటల్లో విందాం. చెప్పండి మేడం. ఆవిడ బాగా ఏజ్డ్, ఆ కొంచెం నడవలేని ఆ పరిస్థితి, కాళ్ళు సహకరించట్లేదు, సప్తాహాల్లో నన్ను పెట్టట్లేదు, అక్కడ క్లాసులకి నన్ను పంపించవు, నీ కాళ్ళే ఎక్కువ నేను ఎక్కువ కాదు, మా మీరు ఇంట్లో కూర్చోండి, తిరగద్దు, ఆ వండద్దు, తిరగద్దు, రెండు నేను చెప్తా, హాయిగా ఇక్కడ వచ్చి ధ్యానం చేసుకోండి, క్లాసులు వినండి అని చెప్తా. కాదు నేను ఇంకా యంగ్ లేడీని, నేను తిరగాలంటది. సో తనే తన మాటల్లో చెప్తారు. చెప్పండి మేడం.